చల్లగా వర్ధిల్లుడి, చల్లగా.
ఏమిరా వ్యర్థుడా?
ఎవడవరు నీవు? ఎవడవు?
నేనా? వాడే.
వాడంటే?
వాడే.
వాడెవడు?
వీడే.
వీడెవడు?
వీడే వాడు నా లవడేదాడు.
దుర్మార్గుడా!
మూర్ఖ చిత్తుడా, ఇక రాగి అక్కనే ఉండు.
బావా కృష్ణ పరంధామ, దండములు భావని పాద పుండరీకా ములకు నర్పించువాడ సమ్మోదమలరా వేడుక దివిల్చు మాకింక విజయమప్పే ఘోర కష్టంబు నేటితో తీరిపాయే బావా బావా బావా.
అర్జున, అర్జున,
కృష్ణ పరంధామ, మీ పాదార విందములకు ఇదే నమస్కారములు చేస్తున్నా. కానీ మీ కరుణ కటాక్షంబు చేత ఘోరమైన యుద్ధములో విజయం అబ్బింది మాకు. నేటితో ఘోరమైన కష్టములన్నీ తీరిపోయినవి. పుట్టిన కానుండి ఇప్పటి వరకు కంటికి రెప్పవత్తుగా కాపాడినటువంటి దేవాన దేవుడవు శ్రీకృష్ణ పరంధాముడవు బావ. కానీ ఈనాడు నా మతిలో మేము ఐదుగురం అన్నదమ్ములము ఒక యోచన చేసుకొని ఒక ఆలోచన వడసి నీ వద్దకు వచ్చాను భావ.
ఆలోచన వరచి వచ్చావా?
అవును భావ.
ఏమిటది ఆలోచన చెప్పండి.
చెప్పమంటావా?
చెప్పు.
చెప్తాను భావా. సరసీరుహలోచన సమరంబును చాలాయను ఈ నాటితోగా. సరసీరుహలోచన సమరంబును చాలాయను ఈ నాటితోగా. నురుమోదముతో మదాగ్రజనకు కలిపురి పట్టము కట్టుడికా. నురుమోదముతో మదాగ్రజునకు కలిపురి పట్టము కట్టుడికా. సరసీరుహలోచన సమరంబును చాలాయను ఈ నాటితోగా. బావా కృష్ణ పరంధామ,
అర్జున, ఏమో అంటున్నావు?
ఈ కురుక్షేత్ర సంగ్రామములో కౌరవేయుల మొత్తము వధించి వేశాము. అందుగురించే ఈనాటితో సమరము చాలించి నురుమోధముతో మదాగ్రజుడంటే మాకన్నా పెద్దవాడు ధర్మరాజుకు పట్టాభిషేకము కట్టవలనని మా మతిలో యోచన చేసుకొని మీ వద్దకి వచ్చాము బావ.
అర్జున, ఏమి బావా చిత్రముగా వక్కానిస్తున్నావే బావా?
ఏమి ఇది విచిత్రం.
ఏమను చుంటివో నీ మాటలు నాకేమాత్రము దోచుటలేదు. ఏమను చుంటివో నీ మాటలు నాకేమాత్రము దోచుటలేదు. సోమవంశ పవన తొందరచే, సోమవంశ పవన తొందరచే క్షేమము చేకూరకబోదు. ఏమనుచుంటివో ఓ బావా అర్జున,
ఏమి బావా
ఏమి బావా నీవు మాట్లాడుతుంటే విచిత్రం అనిపిస్తున్నది బావ నాకు.
విచిత్రం అనిపిస్తుందా?
అవును, ఏమనుచున్నావో నీకు అర్థమవుతుందో లేదో కానీ ఓ సోమవంశ పావన తొందర చేత క్షేమము చేకూరగబోదు.
ఏమది?
అంటే కురుక్షేత్రంబులో కౌరవులు మొత్తము మడయున్నారు, అందరూ హతాహతంబులైపోయారు. ఇక మా అన్నకు పట్టాభిషేకము కట్టుదురా అని చెప్తున్నావే బావా.
అవును, అదే ఏమి
కౌరవులు మొత్తము చనిపోలే, ఇంకా యోధాన యోధులు అందరూ అలాగనే ఉన్నారు. వారందరిని అలా పెట్టి మీ అన్నకు పట్టాభిషేకం ఎట్లా కడతావు బావా?
బావా ఏమనుచున్నావో నాకైతే అర్థం కాలేదు. కానీ అయినా కౌరవేయుల మొత్తము వధించి వేశాము అని అంటే ఇంకా మిగతా యోధులు అంటున్నావు. అది కాదు బావా, ఆ కౌరవులలో మహాబలవంతులైన గురు భీష్ములనే సమర రంగమున కూల్చియుంటి భయ ఇంకేలా.
ఆహా, అయితే లేదు బావా.
గురు భీష్ములనే సమర రంగమున కూల్చియుంటి భయమింకేలా. ఓ బావా కృష్ణ పరంధామ అర్జున, కౌరవులలో పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద బలవంతులు, యోధాన యోధులు గురు భీష్ములు, గురువర్యుడైన ద్రోణాచార్యుడు, భీష్ముడు, కృపుడు, అశ్వత్థామ, వీళ్ళందరినీ కూడా హతము చేశాం. ఇక భయం ఎందుకు?
అందరినీ హతము చేసినావనా నీ మాట?
అవును కదా, వారందరిని వధించి వేశాము.
అందుకేనా
మా అన్నగారికి పట్టాభిషేకము కట్టమంటే ఏదేదో మాట్లాడుతున్నావు, ఏమిటి బావా?
బావా? చిత్రం అనిపిస్తున్నది.
మరి
గురు భీష్ముడు, ద్రోణాచార్యుడు, భౌగిలీత, భౌగదత్త వీరందరూ చనిపోయారు.
అవును,
మహానుభావులందరూ చనిపోయినాక ఇంకేమున్నది బావ అంటున్నావా?
అదే కదా నేను అడిగేది.
అది కాదు బావా, మిగతా యోధులను మిగతా యోధులను మరచియుండు మేలు కాదు.
ఏమి మిగతా యోధులు ఎవరు వాళ్ళు ఇంకా?
ఓ అర్జున, ఇంకా చాలా మంది మిగిలి ఉన్నారు.
అందరు కావాలి.
మీ పెద్దవాడు దుర్యోధనుడు, కౌరవులలో పెద్దవాడెవరు? దుర్యోధనుడు. అతడు ఇంకా అలాగనే ఉన్నాడు. విన్నావా? కర్ణుడు బలవంతుడు, అతనితో జయించాలన్నా ముచ్చగంపులు మొత్తము ఏకమై వచ్చినా అతని గెలవలేవు.
ఆయన ఉన్నాడు.
ఇంతకుముందు కౌరవేయులు మొత్తము 999 మంది చనిపోయారు, సైనికులు మొత్తము చనిపోయారు. కానీ దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, వికర్ణులు వీరందరూ మిగతా యోధాన యోధులు ఇంకా మిగిలే ఉన్నారు బాబు.
అందరు కావాలి పో.
ఏమి
నీ నుంచి కాదు, నీ లెక్క కాదు.
వారిని ఎట్టబెట్టి మీ అన్నకు పట్టాభిషేకం అంటున్నావు, ఎట్ట బావ ఇది?
ఏమి మాట్లాడుతున్నావు బావా? ఇంకా మిగతా యోధులు అంటున్నావా?
అవును.
ఓ బాబా కృష్ణ, ఏమి మాట్లాడుతున్నావు? ఇంకా మిగతా యోధులు ఎవరెవరో ఉన్నారని నా బలము తక్కువ చేసి వారిని గొప్ప చేసి మాట్లాడుతున్నావు. నల్లులు నల్లుల రీతిగా నలచివేస్తాను ఒక్కొక్కరిని. వారెంత, వాళ్ళ బలమెంత?
ఆహా,
నా మాట విను.
నీ ఎక్కంతా నీ పీకుడు
అతడు సామాన్యుడు కాడు.
ఏం నగలు రాళ్ళ కింద.
అది వాడన్న మాట నిజం.
నా మీద గెలుస్తా, నా మీద గెలుస్తా.
దుర్మార్గుడా, ఏమిరా నీ మదహంకారమా, ధిక్కారమా, అధికారమా?
అమ్మో మింగుతా నన్ను, నన్ను మింగుతా.
ఒకే బాణము చేత యువతలకు అవతలకి వెళ్తుంది అనుకుంటున్నావు కదా.
నాకా నీ నుంచి కాదు.
అవును.
ఏబో
ఓ భావా అర్జున, నల్లుల రీతిగా నడుస్తావా వారిని?
ఏమి? అవును.
భావా అప్పుడే అనుకుంటివా? అప్పుడే విజయము చేకూరెన ఎల్లలికినంత అప్పుడే విజయము చేకూరెన ఇల్లలికినంత పండుగ యగున. ఓ బావా, అప్పుడే విజయము చేకూరినది మా అన్నకు పట్టాభిషేకము కట్టు అని మాట్లాడుతున్నావే. విజయము అప్పుడే చేకూరలేదు బావా. పగతుర నెల్ల పగతుర నెల్ల జయించి మీ అన్నకు, పగతుర నెల్ల జయించి మీ అన్నకు పట్టముగా తొడిగునరాయా. ఓ అర్జున, అర్జున,
బావా
ఇళ్ళకి కానీ పండుగ పోదు విన్నావా? ఇంటికి సున్నం వేసి ఇల్లు అలికి ముగ్గులేయంగానే పండుగ అయిపోయింది అనుకుంటున్నావా?
కాదు,
అనునట్లుంది నీ విషయం. పండుగ అంటే చుట్టాలు రావాలి, పక్కాలు రావాలి, సప్పుళ్ళు కావాలి, అందరూ వచ్చి ఆ పండుగను విజయం చేకూరిన తర్వాత అప్పుడు పండుగ అయిపోయిందని చెప్పాలి.
తప్పులు కావాలి, డప్పులు కావాలి, పాడ కట్టాలి, అది పండుగ.
బావా
ఇల్లు అలకగానే పండుగ అయిపోయినట్టేనా?
బావా అదిగో
అట్లనే ఉంది నీ మాట. పగతురు నెల్లని వారిని వధించి మీ అన్నయ్యకు పట్టాభిషేకం కట్టు. పగతురు నెల్లరు ఇంక అందరూ అలాగనే ఉన్నారు, వారందరిని జయించు. నీ దమ్ముంటే, నీ ధైర్యం ఉంటే.
బావా, అందరూ వందరంటున్నావు. ఎవడు బలవంతుడు అందులో? ఎవడు వాడు?
ఎవడ ఒక్కడే కర్ణుని ఒక్కని వధించి నీ అన్నకు పట్టాభిషేకం కట్టు.
ఒక్కడా?
నిన్నటి దివసములో
మీ ధైర్యం ఉంటే, మీకు రేష ఉంటే, మీతో ఉంటే,
అర్జున, నిన్నటి దివసములో కర్ణుడు ఆడిన మాటలు మర్చిపోయితివా?
రెండో అయితే
అంటే అందులో బలవంతుడు కర్ణుడా?
కర్ణుడొక్కడే, దుర్యోధనుడున్నాడే దుశ్శాసనుడు, వారందరూ ఆ వ్యక్తి మీ అన్నకు పట్టాభిషేకం అనడము ధర్మము కాదు.
అంటే
ముందు ఆ కర్ణుని వధించు, ఆ తర్వాత మీ అన్నకు పట్టాభిషేకం.
పట్టాభిషేకం కట్టు.
కర్ణుడు వాడు బలవంతుడా?
దున్నపోతు.
ఏయ్, నాకంటే బలవంతుడా రా వాడు?
అవునా, నువ్వే లెక్క, నువ్వు ఒక లెక్క పో.
ఏయ్, నా బలము కింద ఎంత వాడు?
అవును, వాడు ఎంత మరి? వాడు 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 ఎదురు కొట్టే వీడు బతకని.
అట్లా మాట్లాడు మరి, అట్లా మాట్లాడు. ఏయ్
అమ్మో,
ఏయ్ భవ! సరసరజిక తక్కిన శత్రువులకు శరమున మరణింతురు వినుమా. ఏయ్ సరసరజిక తక్కిన శత్రువులకు, ఏయ్ సరసరజిక తక్కిన శత్రువులకు శరమున మరణింతురు వినుమా.
ఆహా, నీ శరం ఒక్కటి కాదా?
తక్కిన శత్రువులు ఎంతమంది ఉన్నా ఒక్క శరముకి వధిస్తాను.
నువ్వు వాళ్ళ లేవా?
ఎవరికా?
నీ కళ్ళే ఉన్నది, వాళ్ళ కళ్ళేవా?
వాళ్ళ సైన్యం మొత్తం చనిపోయారా?
ఇంకా ఉండ్రు, ఇంకా ఉండ్రు,
ఇంకా ఉన్నారు, ఇంకా ఉన్నారు అంటే
అరే ఇక
ఉన్నారు.
ఒక్కడు ఒక్కడని చెప్తున్నాడు.
ఉన్నవారి సంగతి ప్రక్కన పెడితే కర్ణుని ఒక్కని జయించు నువ్వు.
అమ్మో
నీవు బలవంతుడవైతే నీలాంటి వారు 100 అర్జునులు వచ్చినా గాని అర్జునుడు జయించాలి, కర్ణుని జయించలేవు.
ఒక్కడి
బావా ఏం మాట్లాడుతున్నావు బావా?
కర్ణుడు అంటే
కర్ణుడు బలవంతుడని, కర్ణుడు బలవంతుడని నిర్ణయముగా పలుకుటేలా నీకే తెల్లు. వర్ణాశంకరుడు శ్యామల, వర్ణా శంకరుడు శ్యామల, వర్ణా విను నాదు ఎదుట వాడెంత నికా. కర్ణుడు బలవంతుడని నీవుకు నీవే నిర్ణయం తీసుకొని మాట్లాడుతున్నావు. వర్ణాశంకరుడు శ్యామల అంటే ఇంద్రకీలాద్రిపైన ఘోరమైన తపస్సు చేసి ఆ శంకరుని మెప్పించి ఈ పాశుపతాశ్రమకై కొన్న కరుడను భుజ బలుడను నేనుండగా వాడెంత వాని బలమెంత వాని లెక్కంత.
అబ్బా,
నువ్వు నవ్వకు, నువ్వు నవ్వితే నాకు కోపం వస్తుంది ఇప్పుడు.
అర్జున బావా, నీవను మాటలు చూస్తే నాకు నవ్వొచ్చు.
మరి నువ్వు నవ్వుతే మాకు రాదా కోపం? నాకు రాదా కోపం? నువ్వు నవ్వుతే?
బావా ఏమి
ఓయి అర్జున, అర్జున, చాలుని ప్రగల్భము, చాలుని ప్రగల్భము, నాలోచించి మాట లాడుము విజయ. కాలుండు కాలకంధరుడు. బావా, ఎందుకు బావా అంత క్రోధము చేస్తున్నా? కాలుండు కాలకంధరుడు చాలరుయా కర్ణు తోడ సమరము చే. బావా ఆ బావా ఓయి అర్జున,
ఏమన్నావు?
నీ ప్రగల్భములు చాలించుము, చాలించుము నీ ప్రగల్భమైన మాటలు.
నాయి ప్రగల్భ మాటలా?
అవును,
కాలుడనగా ఎవరు? యమధర్మరాజు.
అవు.
కాలకంధరుడనగా శంకరుడు. వారిరువురి నుంచే కాదు ఆ కర్ణుని గెలవడానికి, నీ నుంచేమైతుంది బావా? తృణ సమానుడివి ఆ కర్ణునికి నీవు.
ఎంత మాట!
తృణమంటే గడ్డి పోసుతో సమానం.
ఓ వస్తుంది.
అట్లాంటి వాడిని వదిలి నీవు మీ అన్నకు పట్టాభిషేకం అంటున్నావు, ఇది ఏమి కారణం బావా?
వస్తుంది.
కర్ణుడంటే సామాన్యుడు అనుకుంటివా?
భావా
కవచ కుండలములు గలవాడు, ధనుర్బాణ విద్య గలవాడు, పరశురాముని కింద విద్యను అభ్యసించిన మహాఘనుడు.
అవును,
అట్లాంటి ఆ కర్ణుని తోడ నీవు యుద్ధము సరిపోతావా బావ?
ఏ గింత కూడా.
బావా, నీవనే మాటలు
నీవు కాదు కదా, నిన్ను పుట్టించిన ఆ దేవుని నుంచి కూడా కాదు కర్ణుని జయించాలంటే.
భావా, నీ మాటలతో నాకు కోపము తెప్పిస్తున్నావు.
నా మాట విని నిజం బావ ఇది.
వాడంతా వాణి బలమెంత, నీవెంత, నీ బలమెంత?
కనుక మామి కూడా వస్తున్నా. నీ ఎక్కడ నీ
కోపం మీద ఉన్నప్పుడు దగ్గరికి రాత్రి పొడుస్తా.
అమ్మో నువ్వా
బావా అర్జున, క్రోధము సాలించుము.
ఏమి
ఓ అర్జున, నమో నన్ను తోడుకొని రవి సూర్యుని భువనమునను తోడుకొని రవి సూర్యుని గెలువవు. దివిజనాథ తనయ నీవు అవమానమునందవు నొందవు కుందవు. ఓ అర్జున, భువనంబులను తోడుకొనిన ఆ రవిసూనుని సూర్యుని వరప్రసాదంబున జన్మించినటువంటి ఆ కర్ణుడు భువనంబులను మొత్తము తోడుకొనినవాడు. ఆ దేవాన దేవతలు వచ్చినా ఆ కర్ణుని కింద గెలవరు. అతనితో నీవు పోలవు బావా, నా మాట విను, నిందపాలైతావు, అవమానమైతావు.
బాబా, పరువు తప్పి మాటలాడ బావ నీకు చెల్లునా? పరువు తప్పి మాటలాడ బావ నీకు చెల్లునా?
బావా,
పిరికి బంధనను కొంటివ పీతి చెందు వాడనా? వాడనా వీడనా వాడుకున్న యా నీచుడి.
ముసపోతుంది దున్నపోతు ముసపోతుంది దున్నపోతు అంటే చూడు.
ఇలాంటి పరువు తప్పిన మాటలు మాట్లాడడం నీకు చెల్లునా? నేనేమైనా పిరికి పందననుకున్నావా? మా పేరు చెప్పినా గరుడ గంధర్వ కిన్నర కింపురుష సిద్ధ సాధ్యుడే. అతల వితల సుతల తలతల రసతల పాతాల నేపాల భూపాల సౌరాష్ట్ర మహారాష్ట్ర అండాండ పిండాండ బ్రహ్మాండము లోకములే గడగడ వణికిపోతారే. అలాంటి మేము మా భుజ బలము ముందు వాడెంత, వాని బలమెంత, కర్ణుడట నీచిని పెద్ద చేసి మాట్లాడుతున్నావు. కృష్ణ, భావాన్ని కూడా చూడలేను.
బావా
ఇక నా కోపం వస్తే భావాన్ని చూడలేను.
బావా నా మాట విను.
ఏం చేస్తావు?
నేను అతడు ఎంత బలవంతుడో నీకు తెలియజెప్తున్నాను, అందులో తప్పేమున్నది బావా?
ఏమి లేదు అంటే బామ్మది అన్ని ఆయన అన్ని నీకు బామ్మది కాదు.
ఏయ్ ఒరేయ్, చల్లగా మాట్లాడుతుండు, మంట పెడుతుండు.
బావ బావ మా చెల్లెనిచ్చిన కాబట్టి నాకు బావ.
అట్లనా? నేను బామ్మది అనుకుంటున్నా.
బావ బావ మాత్రం కాదు, ఆయన బావ అంటాడు, నేను బావని అంటా.
అంతేనా? సరే మంచి. నేను కూడా మధ్యలో మేము ఇద్దరు బామ్మది.
కానీ ఓ అర్జున, నా మాట నీకు అర్థం అవుతలేదు కదా.
ఏమి అర్థము కాదు, అసలు వాని మాట ఇక్కడ సభయందు ఉంచదు.
పురి విక్రముడు
కర్ణుని బల
పురి విక్రముడు రణ విశారదుండు కర్ణుని బల
ఏం చేయాలరా? ఏమి
బలమెరుగ కాని విటులా ఓ భావగారు. ఓ భావ అర్జున,
ఏమి కృష్ణ?
భూరి విక్రము, భూరి అనగా పెద్దది, మహాబలశాలి.
అవు అవును
భూరి అనగా ప్రపంచం ఎంత ఉంటుందో అంత పెద్ద బలపరాక్రమశాలి.
అవు అవును
భూరి విక్రముండు రణ విశారదుండు, రణంబులో విశారదుండు.
అవును అవు.
బాణ విద్యలో కానీ, గదా విద్యలో కానీ, కత్తి విద్యలో కానీ, ముష్టి యుద్ధంలో కానీ దేనిలోనైనా ఆరితేరినటువంటి వాడే కర్ణుడు. అట్టి కర్ణుని గెలవాలంటే నీ నుంచి, నా నుంచి, త్రిమూర్తుల నుంచే కాదు బావా. నా మాట విని నిజము ఒప్పుకో. ఆ కర్ణుని తోడ నీవు గెలవవు, నీ నుంచి కాదు.
అలాగో అచ్చ మొగోడు, అచ్చ మొగోడికి వచ్చినట్టే వస్తుంది కోపం, మగోడికి వచ్చినట్టే వస్తుంది.
నా మాట విను.
ఏయ్! ఇటు యొక్క సభ మధ్య మంటపమున వాణ్ణి పెద్ద చేసి నన్ను చిన్న పుచ్చుట చేస్తాడా? ఈ కృష్ణుడు నన్ను చిన్నతనం చేస్తాడా? ఏయ్!